నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. మొక్కలు చనిపోతున్నాయి, ఎండిపోతున్నాయి, వాటికి ప్రాబ్లం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజుల్లో ఎండలు అనేవి ఎక్కువ అవుతున్నాయి. ఈ ఎండలకి మొక్క మీరు ఇక్కడ చూడొచ్చు, టోటల్ ఇలా అవ్వడం జరుగుతుంది. సో ఆ ఎండలు ఎక్కువ అవుతున్న కొద్దీ, మొక్క ఢీలా పడుతున్న కొద్దీ మీరు హెవీ డోస్ ఫర్టిలైజర్ అందించినట్లయితే మొక్క చాలా డల్ అయిపోవడం జరుగుతుంది. అలా కాకుండా మొక్క యొక్క మట్టి భాగం ఏ విధంగా ఉంది, ఏ స్టేజ్లో ఉంది చూసుకోవాలి. పెస్ట్ అటాకింగ్ లేకుండా చూసుకోవాలి. దాని తర్వాత మొక్కలు న్యూట్రిషన్స్ మంచిగా అందాయా లేదా అనేది చూసుకోవాలి. మొక్కలు న్యూట్రిషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి కంపల్సరీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వెజిటేబుల్ వేస్టేజెస్ ఎటువంటి పురుగులు లేకుండా చూసేసుకోవాలి. దాని తర్వాత ఫర్టిలైజర్స్ టైం టు టైం అందించాలి. మార్నింగ్ ఎండ తప్పనిసరి, ఫుల్ ఎండలో అస్సలు పెట్టకూడదు. ప్లస్ ఓవర్ వాటరింగ్ అనేది చేయకూడదు. ఇంకా వీడియోస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.